నా పేరు యెల్లె సాగరు నర్సయ్య. అఖిల పద్మశాలి సమాజం లోపల ఏదైతే మన ఎలక్షన్ ప్రక్రియ చాలా అయింది. మన రెండు వేల ఇరవై ఒకటి నాడు ఒక మీటింగ్ అయింది, ఇరవై ఎనిమిది నాడు ఒక మీటింగ్ అయింది. అందులో మన ముప్పై ఒకటి నాడు మన కాల పరిమితి అయిపోతుందని ఒకటి ఎలక్షన్ గురించి డిక్లేర్ చేయడం జరిగింది. అందుకు ఎల
ఇవాళ పెట్టి ఇవాళ ప్రెస్ మీట్ పెట్టిన కారణాలు ఏంటి?
ఇవాళ ప్రెస్ మీటింగ్ పెట్టడం కారణం మిమ్మల్ని పిలిచి ఏదైతే సుంకా శశిధర్ను నన్ను ఈ ఎలక్షన్ ఆపిర్రు అని మా మీద ఒక అభండం వేస్తుర్రు. దానికోసం మేము కొన్ని క్లారిటీ సమాజం గురించి చెప్పాలి, ఏం పొరపాటు జరిగినాయని అందు గురించి మేము ప్రెస్ మీటింగ్ పెట్టడం జరిగింది. మేము ఎప్పుడైతే గెలిచినాం ఏక్ ఏప్రిల్ దో హజార్ బాయిస్ లోపల, అందులో ఒకటి మూడు ఐదు రెండు వేల ఇరవై రెండు నాడు ఒకటి శాశ్వత సభ్యత్వం తీసుకోవడని ఆనాడు నిర్ణయించడం జరిగింది. దానికి పురుషులు వారు మా మహిళలు అందరూ కలిసి పదహారు వందల ఒకటి మెంబర్లు జరిగారు. అది ఠరావు తీసుకొని ఇక్కడ మనం చేయడం జరిగింది. కానీ ధర్మదాయుక్త లోపల మాత్రం ఎలాంటి పర్మిషన్ తీసుకోలేదు మన ఇప్పుడు ఉన్న అధ్యక్షుల వారు. అది ఒక ఏడాది పొద్దు మనం ఆ లైఫ్ మెంబర్ గురించి మనం పెట్టడం జరిగింది. ఆ లైఫ్ మెంబర్ ఏడాది తర్వాత కూడా రెండు సంవత్సరాల యొక్క కాల పరిమితి లోపల కూడా మనకు ధర్మదాయక్త లోపల ఎలాంటి దాన్ని మనం మెంబర్షిప్ తీసుకున్నామని అక్కడ సబ్మిట్ చేయడం జరగలేదు. రెండు సంవత్సరాలల్లా నేను వాళ్లకు చెప్పిన మనది ఘటన దురుస్తి చేయరి, మనది లైఫ్ మెంబర్లను తీసుకున్న వాళ్ళను ధర్మదాయక్తుల సబ్మిట్ చేయరి, వాళ్ళ పేర్లు నమోదు చేయరి అని నేను పంతొమ్మిది జనవరి ఇరవై నాలుగు నాడు కూడా వాళ్లకు ఒకటి లెటరు ఇవ్వడం జరిగింది. ఇందులో ఘటన దురుస్తి చేయాలి, వాళ్ళ పేర్లు నమోదు చేయాలని పదే పదే వాళ్లకు నేను అధ్యక్షుడికి సెక్రటరీకి లెటర్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు లైఫ్ మెంబర్లను పేర్లు ఎక్కియాలని చెప్పడం జరిగింది. మనది పాత ఘటన ఉన్నది, దురుస్తి చేసి ఇవన్నీ అక్కడ నమోదు చేయాలని జరిగింది. మళ్ళొక లెటరు నేను తొమ్మిది ఎనిమిదో నెలల ఇరవై నాలుగుల మళ్ళొక లెటర్ ఇవ్వడం జరిగింది. అధ్యక్షకును సెక్రటరీకి మన కమిటీ లోపల ఘటన దురుస్తి చేయరి, వాళ్ళ పేర్లు ఏదైతే లైఫ్ మెంబర్లు ధర్మదాయకుల ఎక్కియాలని చెప్పడం జరిగింది.
పేర్లు కూడా ఉన్నాయి, పదహారు వందలు మెన్షన్ ఉన్నాయి ఇందులో.
ఇది ఎలాంటి పట్టించుకోకుండా వాళ్ళు ఇది ఒక పక్కకు వారేసి హడావుడిగా మన పేర్లు కూడా ఎక్కలేదు. రెండు సంవత్సరాల నరదాకా మొన్న ఆగస్టులో మన పేర్లు కమిటీ పేర్లు ఎక్కించారు. అంటే ఇంత నిర్లక్ష్యం జరుగుతుంది సమాజం లోపల. అంటే ఎందుకు లేటు ఎక్కుతున్నాయి అని అంటే వాళ్ళు ఒకటే చెప్తారు, మన సమాజం మీద కేసు ఉన్నది, మన కమిటీ మీద కేసులు ఉన్నాయని. ఎలాంటి కేసులు లేవు.
అది ఏం కేసులు ఉన్నాయి?
ఎలాంటి మన సమాజం మీద కేసులు లేవు. ఆ కేసున్నది ఉప్పుల నాగేష్ గారు ఇంతకుముందు ఉన్న గౌరవ అధ్యక్షుడు ఏదైతే మన ఏమున్న నర్సయ్య ఉన్నప్పుడు ఆ కమిటీ లోపల అతను కేసు చేయడం జరిగింది. అది వాళ్ళ సమస్య, అప్పటి ఆ కమిటీ సమస్య అది. దాని తర్వాత మనకు చాటీ కమిషనర్ గారు అదే చేసారు. ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై రెండు లోపల మీరు అరవై రోజుల టైం లోపల మీరు ఎలక్షన్లు తీసుకొని ఎలక్షన్ చేయరని అప్పుడు నూట నలభై మంది పెద్ద మనుషులతోటి మీరు ఎలక్షన్ చేసుకోరని చెప్పడం జరిగింది. దానికి నూట నలభై మందికి అరవై రోజులు టైం ఇచ్చిండు మనకు అప్పుడు చాటీ కమిషనర్ గారు. కానీ ఇప్పుడు ఏదైతే మన కమిటీ ఉన్నది దాని మీద ఎలాంటి కేసు లేదు. వీళ్ళ నిర్లక్ష్యం వలన పేర్లు ఎక్కియక జరగలేదు. దానికి నేను ఈ లెటర్ ఇచ్చి వాళ్ళను అడగడం జరిగింది. కానీ అయినా కానీ మన పేర్లు నమోదు ఆగస్టు లోపల నమోదు చేసిర్రు. కానీ ముందుగా మనకు ఏదైతే ఈ లైఫ్ మెంబర్ల గురించి నేను మొదటి నుంచి కొట్లాడుకుంటూ వచ్చిన ఈ లైఫ్ మెంబర్లు పదహారు వందల మంది ఉన్నారని లాస్ట్కు నా మాట వినకపోతే ఏదైతే మన మీటింగ్లలో ఇరవై ఒకటి నాడు ఒక మీటింగ్ అయింది, ఇరవై ఎనిమిది నాడు ఒక మీటింగ్ జనరల్ మీటింగ్లో మన లైఫ్ మెంబర్లు వచ్చిర్రు, మన పుడారీలు వచ్చిర్రు, మన ట్రస్టులు కూడా ఉన్నారు. అందులో కొన్ని విషయాలు అడిగితే ఎందుకు కూడా దానికి సమాధానం చెప్పకుండా అది మీ అందరికీ తెలిసిందే, అధ్యక్ష మీటింగ్ అయిపోయిందని మధ్యలో లేచిపోవడం జరిగింది. ఆ నిర్లక్ష్యం వలన ఆనాడు తర్వాత మళ్ళీ వీళ్ళు ఆ రోజు డిక్లరేషన్ ఎలక్షన్ కమిషనర్లను ఆ ఎలక్షన్ కమిషనర్లకు మేము కొన్ని విషయాలు అడగడం జరిగింది. ఇది మీరు ఏ పద్ధతిలో మీరు ఇది చేస్తున్నారంటే మాకు మీరు ఎలాంటి అడిగినా కానీ మేము దీనికి సమాధానం మీకు ఒకటే, మీరు వెళ్తే కోర్టుకు వెళ్ళొచ్చు, మీరు కోర్టు నుంచి ఏదన్నా మీరు దానికి సమాధానం చేస్తే ఆ కోర్టు మాకు ఏదన్నా నిర్ణయం చేస్తే దానికి మేము సమాధానం చెప్తామని ఆ రోజు చెప్పడం జరుగుట్లా మేము కోర్టుకు వెళ్ళడం జరిగింది. ఎందుకు జరిగింది అంటే నేను ఒక లెటర్ ఇచ్చిన ధర్మదాయుక్తు మాన్య ఠాణా లోపల ఇరవై ఐదు ఏప్రిల్ దో హజారు పచ్చీస్లో, ఎందుకు సార్ ఇరవై ఐదు మార్చు దో హజారు పచ్చీస్లో ధర్మదాయుక్త నేను ఒక కంప్లైంట్ చేసిన, మన సంస్థ లోపల కొన్ని అవకతవకలు ఉన్నాయి, దాన్ని మీరు వచ్చి చెకింగ్ చేసి వారు అట్లా మా ఎలక్షన్లు కూడా ముప్పై ఒకటి ఏప్రిల్
మార్చ్ మార్చ్
ముప్పై ఒకటి మార్చు ఇరవై ఐదు లోపల మా కాలపరిమితి అయిపోతుంది. మాకు ఎలక్షన్ కమిషనర్గా మీరు చాటీ కమిషనర్ నుండి మీ చాటీ కమిషనర్ ఆధ్వర్యంలో మా ఎలక్షన్ జరగాలి, ఎలక్షన్ ఎవరైతే ఆఫీసర్లు ఉంటారో మీ ఆధ్వర్యంలో జరగాలని ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. వాళ్లకు దీనిది ఇరవై ఎనిమిది ఏప్రిల్ దో హజార్ పచ్చీస్ నాడు మీరు హాజరు కావాలని వాళ్ళకు ఒక ఆదేశ్ కూడా లెటర్ పంపడం జరిగింది. ఇవన్నీ గమనించుకొని ఆరో తారీఖు నాడు ప్రెస్ మీటింగ్ పెట్టి ఎనిమిదో తారీఖు నాడు మేము ఎలక్షన్లు చేస్తున్నామని డిక్లేర్ చేసి పది పదకొండు నాడు పారాలు ఇచ్చి పన్నెండు నాడు వెన్నులు తీసుకోవడం, పదమూడు నాడు నిశాన్లు ఇచ్చి నాలుగు రోజుల లోపల ఎలక్షన్ చేస్తామని అంటే ఇది ఎంతవరకు సమంజసం? పదిహేడు వందల ఎనభై రెండు మందితోటి ఇది నూట నలభై మంది లోపలనే ఇంతకుముందు మూడు సంవత్సరాల కింద మనకు అరవై రోజుల టైం ఇచ్చిండ్రు చారిటీ కమిషనర్ గారు. వీళ్ళకి ఇంత ఆడవిడిగా చేయడం అని దాని గురించి మేము కోర్టుకు వెళ్ళడం జరుగుతుంది. ఇది సరైన ప్రక్రియ కాదు, సమయం కావాలి ఎలక్షన్ గురించి అని వెళ్ళడం జరిగింది. అందరికీ అవకాశం ఇచ్చి పదహారు వందల మంది ఒకటి లైఫ్ మెంబర్లు ఉన్నారని నేను ఇరవై ఐదు నాడు ఇరవై ఐదు ఏదైతే మార్చి రెండు వేల ఇరవై ఐదు లోపల ఒక లెటర్ ఇవ్వడం జరిగింది ధర్మదాయకుల. పదహారు వందల ఒకటి మన లైఫ్ మెంబర్లు ఉన్నాడని నేను ఇందులో చెప్పడం జరిగింది. వీళ్ళతోటి ఎలక్షన్ తీసుకోవాలని చెప్పడం జరిగింది. ధర్మదాయకుల నుండి ఆఫీసర్లను తోలి మీ ఆధ్వర్యంలో ఎలక్షన్ జరగాలని చెప్పడం జరిగింది. ఇవన్నీ లెటర్ చూసి వీళ్ళు ఆగ మేఘాలల్లా ఎలక్షన్ డిక్లేర్ చేసి పన్నెండు రోజులల్లో వాళ్ళు ఎలక్షను చేయడం ఎంతవరకు సమంజసం? వీళ్ళు ఎవరి మీద బురద చల్లుతాం అనుకుంటారు? లైఫ్ మెంబర్ల పర్మిషన్ తీసుకోరు, లైఫ్ మెంబర్ల పేర్లు ఎక్కియరు, కమిటీ అయినాక రెండు సంవత్సరాల దాకా పేర్లు ఎక్కియరు, ఏమన్నంటే కేసు ఉన్నది అంటారు. ఇంత అశ్రద్ధగా ఈ కమిటీ లోపల ఈ అధ్యక్షులు చేసిన పనికి ఎవరి మీద బురద చల్లుతారు? ఇలా పదిహేడు వందల ఎనభై రెండు మంది ఇలా లైఫ్ మెంబర్లు ఉన్నారు. వాళ్ళ గురించి కొట్లాడింది ఎవరు? మేము అడిగినాం, నేను అడిగినా, శశిధర్ అడిగిండు, కొంతమంది మన కమిటీ సభ్యులు అడిగారు. లైఫ్ మెంబర్లు అడిగితే వాళ్ళకి ఎలాంటి సమాధానం ఇవ్వకపోతే మేము ఒక జాయింట్ యాక్షన్ కానీ ఒక కమిటీ తయారు చేసినాం. ఆ కమిటీ లోపల మేము కొన్ని నిర్ణయాలు వాళ్ళు తప్పు చేస్తే మీరు తప్పు చేస్తారని మేము పోరాడి వాళ్ళతోటి సంయరస్యంగా ఎటువంటి మేము లొల్లులు లేకుండా మీరు మొదటి మీటింగ్లో ముగ్గురికి నిలబడే ముగ్గురు నిలబడచ్చని పదిహేను డిసెంబర్ రోజు నాడు రెండు వేల ఇరవై ఐదు నాడు చెప్తారు. పదిహేను రెండు వేల ఇరవై ఇరవై నాలుగు ఆ రోజు నాడు మీటింగ్లో చెప్తారు. మూడు పదవులకు అధ్యక్ష, సెక్రటరీ, ఖజాందారుకు లైఫ్ మెంబర్లు నిలబడరాదు, ఓటింగ్ చేయొచ్చు, బాకీ కమిటీ మెంబర్గా నిలబడచ్చు అని ఆ రోజు డిక్లేర్ చేస్తారు. ఫిబ్రవరి సోల తారీఖు నాడు మళ్ళీ దీన్ని చేంజ్ చేస్తారు. ఏం చేంజ్ చేస్తారు? దానిలో నాలుగు పదవులు అంటారు, అధ్యక్ష, సెక్రటరీ, ఖజాందారు, కార్యదర్శి అంటారు. మళ్ళీ దాన్ని ఐదు సంవత్సరాలు అంటారు. ఏంటి నడుస్తుంది ఏంటిది? ఇది ఎవరి మన్మాని వాళ్ళదేనా? దీనికి ఒక కమిటీ లేదా ఒక ఠరావు చేసినప్పుడు దాని ఒక నిర్ణయం మీద ఉండద్దా? ఈ జాయింట్ యాక్షన్ ఏదైతే తయారై ఈ రెండు ముద్దలను పాస్ చేసింది ఎవరి కోసం? లైఫ్ మెంబర్ల కోసం. లైఫ్ మెంబర్లకు ఎప్పటికీ అండదండగా ఉండేది, వాళ్ళకు అన్యాయం జరుగుతుందనే ఈ జాయింట్ యాక్షన్ తయారై ఒక మంచి నిర్ణయం తీసుకొని వీళ్ళు పొమ్మంటేనే వీళ్ళు మాతోటి మా చేతులు ఏం లేదు, మీరు ఏదైనా చేసుకోరి, మీకు హైకోర్టు పోవచ్చు అని ఆదేశం ఇస్తేనే మేము హైకోర్టుకి వెళ్ళడం జరిగింది. హైకోర్టు నుంచి వీళ్ళకు లెటర్ కూడా రావడం జరిగింది. అందులో పదహారో తారీఖు నాడే స్టే ఇవ్వడం జరిగింది. పదిహేడో తారీఖు నాడు వీళ్ళు మళ్ళా
మా విన్నపం
హైకోర్టుకు వెళ్ళడం మళ్ళీ అక్కడ మాకు ఒకరోజు టైం ఇవ్వడం అని అడుగుతున్న ఒకరోజు టైం ఇచ్చింది. టైం ఇచ్చినాక అందులోపల నిర్ణయం ఏం జరిగింది, మాన్య మన హైకోర్టు జడ్జిలు మీ ఘటన అంటే మా ఘటన నేను తయారు చేసింది కాదు, వీళ్ళు పాత ఘటన కొత్త ఘటన అంటారు, ఉన్నది ఒకటే ఘటన. చార్టీ కమిషనర్కి వెళ్ళి తీసుకెళ్ళి ఆ ఘటన మేము జమ చేయడం జరిగింది. అది నేను తయారు చేసిన కాదు, వీళ్ళు కొత్తదాని పాతదాని దిశాబూలు చేస్తుండే అధ్యక్ష, మనకున్నదే ఒకటే ఘటన. ఆ ఘటన అనుసారంగా అతడు మీరు ఎలక్షన్ చేసుకోరని చార్టీ కమిషనర్కు ఆదేశించారు. ఘటనలో ఉన్నట్టు చేయమని అనలే, ఆదేశించిన ఒకటి ఘటన ప్రకారంగా మీరు ఈ సమాజంలో ఏమున్నదో చూసి చార్టీ కమిషనర్కు ఆదేశించడం జరిగింది. వాళ్ళు వచ్చి ఆ ప్రక్రియను చూసి మనందరికీ ఏదైతే ఎలక్షన్లు జరగాలి ఆ పదిహేడు వందల ఎనభై రెండు మందితోటి ఎలక్షన్లు జరిగేదాకా మేమందరం ఇవాళ అఖిల పద్మశాలి సమాజం లోపల అదివర దాకా మాత్రం ఎలక్షన్లు జరగనీయమని నేను ఒక ఇవాళ అధ్యక్షగా పోటీ చేస్తున్నా, నేను ఒక హామీ ఇస్తున్నా. ఎలాంటి కూడా వాళ్ళకు అన్యాయం జరిగితే ఇక్కడ ఊరుకునే ప్రసక్తే లేదని నిన్న మేము ధర్మదాయుక్త చార్టీ కమిషనర్ దగ్గర ఒక లెటర్ ఇవ్వడం జరిగింది.
బొంబాయి వర్లి
బొంబాయికి వెళ్ళి ఇందులో పదిహేడు వందల ఎనభై రెండు మందిది నమోదు చేసి అక్కడ చార్టీ కమిషనర్ దగ్గర మేము సబ్మిట్ ఇవ్వడం జరిగింది. అది ఆఫీసర్కు మేము ఒకటే కోరినాం, మాకు పదిహేడు వందల ఎనభై రెండు మందితో ఎలక్షన్ జరగాలి, ఒకటి ప్యానల్ సిస్టమ్ ఎలక్షన్ జరగాలి అని మేము ఆడ కోరి లెటర్ జమ చేసి ఇచ్చి మేము రావడం జరిగింది. ఇదివరదాకా పదిహేడు వందల ఎనభై రెండు మందితోటి ఎలక్షన్ జరగదు, అదివరదాకా మేము కూడా శ్రమపడి ఎన్నో ప్రయత్నాలు చేసి ఎవ్వరికి కూడా అన్యాయం జరగకుండా ఎలక్షన్లకు వెళ్తామని మేము చెప్పడం జరుగుతుంది. ఇక ముందు నేను అధ్యక్షగా పోటీ చేసినందుకు పోటీ చేస్తున్నా, నా మీద ఎవరైతే ఎలిగేషన్ చేస్తుర్రు, అనరాని మాటలు అంటారు, నాకు నా దృష్టిలోకి వచ్చినాయి.
మీ దిష్టి బొమ్మ కాల్ కాల్పిస్తారంట ఏమిస్తారు? మీ మీ దిష్టి బొమ్మ కాల్పిస్తారంట కాల్పిస్తారంట.
అదే నేను చెప్పవలసుకున్నా, ఇలా మీకు విలేకరుల ముందు ఎవరే కానీ ఇక ముందు గ్రూపులు కానీ వ్యక్తిగతంగా కానీ ఎక్కడ మీటింగులు కానీ మా నా మీదనే కాదు మా మీద ఎవరి మీద కానీ దుర్భాషలు ఆడితే మాత్రం వాళ్ళ మీద పరువు నష్టం దావా చేసేది మాత్రం ఇప్పుడు నేను ఖచ్చితంగా చెప్తున్నా, అందరూ గమనించాలి. ఇదివరదాకా మనం ఒక సమాజం అని నేను కూడా ఊకున్నా, నాకు కూడా భగవంతుడు నోరిచ్చిండు, మాకు కూడా కొంచెం సీమనెత్తులు ఉన్నది. కానీ ఎదురుంగలు మాత్రం వేరే వాళ్ళు ఆలోచనతోటి మాట్లాడితే మాత్రం ఆ ఆలోచన మా దగ్గర లేదు. మా దగ్గర మంచి వ్యక్తులు ఉన్నాం, మేము మంచి ఆలోచనతోటి ఎలక్షన్లో ముందుకెళ్తున్నాం. కానీ ఇక ముందు ఎవరిని కూడా వదిలిపెట్టేది ఉండదు. ఎవరైనా కానీ చెప్తున్న మీడియా ముందు మా మీద బురద చల్లినటువంటి, మా మీద కామెంట్ చేసినట్లయితే మాత్రం ఒక్క మనిషిని కూడా విడిచిపెట్టాం. మీరు ఇది చాలా గమనించాలి. ఇది ఖచ్చితంగా చెప్తున్నా నేను, ఎల్లసాగర్ను ఎవరిని కూడా విడిచిపెట్టే ప్రసక్తి లేదు. మీరు అందరూ ఆలోచించాలని చెప్తున్నా నేను.
కావాలని దిశ
ఓటర్స్కి ఏమన్నా?
ఒకటే చెప్తున్నా, దయచేసి పదిహేడు వందల ఎనభై రెండు మంది అఖిల పద్మశాలి సమాజం లోపల ఒక ఎంతో ఆలోచనతోటి ఎంతో అభివృద్ధి కావాలని వాళ్ళు వచ్చారు.
కావాలని.
వాళ్ళకు మాత్రం ఎలాంటి అన్యాయం జరగకుండా ఎలక్షన్లకు వెళ్తాం. ఆ ఎలక్షన్ మాత్రం అందరితో జరుగుతుంది, అందరికి అనుకూలంగా జరుగుతుందని నేను మీ ప్రెస్ ముందు ప్రెస్ మీట్ ముంగట మార్కండేయ దైవ సాక్షిగా చెప్తున్న వాళ్ళకు మాత్రం అన్యాయం చేసే పద్ధతి అయితే లేనే లేదు.
ఆ అధ్యక్షుడు కూడా దైవ సాక్షి అంటుండు, దేవుని ప్రమాణం చేస్తుండు, ఏమంటారు సార్ మళ్ళీ?
ఆ అధ్యక్ష దైవ సాక్షి చేసేటప్పుడు ఆయన ఆలోచించాలి. ఒక కుల దైవం మీద మనం ఇలా ఒట్టు పెట్టుకుంటున్నామంటే గిన్ని తప్పులు చేసి గిన్ని అబద్ధాలు ఆడి ఇలా నువ్వు దైవ సాక్షి మీద ఎవరు నీకు తప్పు చేస్తారో వాళ్ళే దైవం మీద ఒట్టు పెట్టుకుంటారు. అది మాత్రం అందరూ ప్రజలు గమనించిర్రు. గిన్ని తప్పులు చేసినాక నువ్వు మళ్ళీ నువ్వు ఇలా మన కులదైవం అటువంటి దైవం మీద ఒట్టు పెట్టుకున్నందుకు నీ మనిషి ఎట్లొప్పిండయా? అది ప్రజలు అందరూ తెలుసుకున్నారు. ఇక చాలు నువ్వు చేసిన పని, బాగా సేవ చేసిన సమాజానికి ఇక విరమించుకుంటేనే అందరూ ప్రజలు ఆలోచించి అందరూ మంచిగా ఉంటారు. ఈ వేడి లోపల నువ్వు చేసిన పనులు బాగా చేసినావు, బాగా అభివృద్ధి చేసినావు. ఇక నువ్వు నీ ఇంటికాడ సెలవు తీసుకొని మంచిగా ఉంటే ఈ సమాజం కొంత అభివృద్ధి జరుగుతుందని నా మనస్సాక్షిగా చెప్తున్నా. జై మార్కండేయ.